శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కన్యా రాశిలో పుట్టిన వాళ్ళు ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. ఈ పేరుతో ఉన్న స్త్రీ కన్యా రాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. మీరు కలలో కూడా ఊహించినటువంటి పెను మార్పులు అనేవి మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అయితే ఈ యొక్క కన్యా రాశి వారికి అన్ని విధాలుగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి అదృష్టం బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీరు ఈ వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు విడిచిపెట్టకుండా పూర్తిగా వినియోగించుకోండి. అప్పుడే ఫలితం మీ యొక్క జీవితంలో చూస్తారని చెప్పవచ్చు. అదేవిధంగా దేని గురించి కూడా మీరు అస్సలు ఆలోచించకండి. ఏదైతే మీకు మంచి అనిపిస్తుందో అది ఖచ్చితంగా చేసేయండి. ఎందుకంటే ఈ యొక్క కన్యా రాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అయితే అసలు ఈ కన్యా రాశి వారికి ఏ ఏ అంశాలలో, ఏ ఏ విషయాల్లో మార్పులు అనేవి వీరి జీవితంలో కనిపిస్తున్నాయి, అలాగే కన్యా రాశి జాతకులకు ఈ సమయంలోనే అదృష్టం అనేది ఎలా వచ్చిందో, దాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే లాభాలు అనేవి మీ జాతకంలో అధికంగా ఉంటాయనే విషయాల గురించి, అలాగే ముఖ్యంగా ఏ పేరు గల స్త్రీ ఈ కన్యా రాశి వారికి అతి పెద్ద శత్రువు, ఇక మీ జీవితం ఏ విధంగా నాశనం అవుతుంది, ఆమె నుంచి మీరు ఏ విధంగా బయటపడాలి అనే విషయాలతో పాటుగా మీరు పాటించవలసిన పరిహారాలతో పాటుగా చేసుకోదలసిన దేవతారాధన గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ కూడా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కన్యారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో ఇక కన్యారాశి అరవ రాశి. ఇక ఈ యొక్క కన్యారాశి వారికి అయితే ఈ సమయంలో అంటే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అదృష్టం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ రాశి జాతకులు ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు వీరికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు తెలియజేస్తున్నారు. ఇక కన్యా రాశి వ్యాపారస్తులకు వారి వ్యాపారాలలో అనుకూలత అనేది ఎంతో బాగా కనిపిస్తుంది. అంటే గతంలో వ్యాపారాలలో మీరు పెట్టిన పెట్టుబడుల ద్వారా ఇప్పుడు అంటే ఈ సమయంలో ఆర్థిక లాభాలు అధికంగానే పొందుకోబోతున్నారు. అలాగే కన్యా రాశి వారి యొక్క ఆర్థిక స్థితి మనం చూసుకున్నట్లయితే కనుక ఆర్థిక పరంగా ఈ కన్యా రాశి వారు డబ్బులను ఈ సమయంలో బాగా సంపాదిస్తారు. డబ్బుకు ఎటువంటి లోటు అనేది అస్సలు కనిపించడం లేదు. వీరికి ఆకస్మిక ధనలాభాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. అంటే నాలుగు వైపుల నుండి ధనరాబడి రాబోతూ ఉంది. ఇక అది చూసినప్పుడు మీరు ఈ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజులు మీరు క్రింది స్థాయిలో ఉన్నవారు ఇప్పుడు ఒకేసారి ఇంత బాగా డబ్బులు సంపాదిస్తున్నారు అని చెప్పి మిమ్మల్ని చూసి ఎంతోమంది ఆశ్చర్యపోతారు. అదేవిధంగా గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ వారే మీ జీవితంలోకి వచ్చి మీ కాలు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. వారు కూడా వారి వారి తప్పులను తెలుసుకునే సమయం అనేది అతి త్వరలోనే రాబోతూ ఉంది. అలాగే వాళ్ళు కూడా మీకు అన్ని విధాలుగా ఈ సమయంలో మీకు సపోర్టుగా ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క కన్యా రాశి వారికి ఇప్పుడు సమయం ఎంతో బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ కన్యా రాశి వారు ఈ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ ఇప్పుడు వీరికి మాత్రం ఈ అదృష్టం వచ్చిందని చెప్పుకోవాలి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క కన్యా రాశి వారు అలంకార ప్రియులు. ఈ రాశివారు తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధికమైన శ్రద్ధ చూపుతారు. తాము ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలని బాగా ఆశిస్తారు. ఎక్కువగా ఈ రాశివారు అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క కన్యా రాశికి చెందిన వాళ్ళు ఎత్తులకు పైఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా సంఘంలో గుర్తింపు పొందుతారు. అలాగే ఈ రాశివారు తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను అధిరోహిస్తారు. వీరు ఎప్పుడు కూడా విజయపదంలో నడవడానికి ఇష్టపడతారు. అలాగే ఈ కన్యా రాశి వారు తమ జీవితాన్ని ఇతరులతో పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ యొక్క కన్యా రాశిలో పుట్టినవారు తమ అంతర్గతమైన ఆలోచనలను ఎవరితోటి పంచుకోరు. అలాగే ఈ రాశివారు ఇతర వ్యక్తుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ముఖ్యంగా ఈ కన్యారాశి వారికి మంచి ప్రజాకర్షణ ఉంటుంది. అలాగే ఈ రాశివారు ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో ఎంతో బాగా రాణిస్తారు. మరీ ముఖ్యంగా ఈ యొక్క కన్యా రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా బాగా ఇష్టం. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను వీరు అభివృద్ధి చేస్తారు. ఇక ఈ కన్యారాశి వారికి విదేశీ యాత్ర ఎంతో బాగా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా కన్యారాశి వారు వైద్య విద్యలో, సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. అదేవిధంగా ఈ కన్యారాశి వారికి సంగీతం, సాహిత్యంలో అధికమైన అభిలాష ఉంటుంది. అలాగే వీరు ఏ విషయంలో అయినా సరే రాజీ లేకుండా శ్రమించడం అనేది ఈ కన్యారాశి వారిలో అధికంగా ఉంటుంది. అయితే ఈ యొక్క కన్యారాశి వారికి అదృష్టం రావడం అనేది కారణం కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. అలాగే కన్యా రాశి వారి యొక్క ఆరోగ్య విషయం కనుక మనం ఈ సమయంలో చూసుకున్నట్టయితే వీరికి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఉండేటటువంటి ఏవైనా అనారోగ్య సమస్యలు కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఆరోగ్యం గురించి ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇక అదేవిధంగా ఈ యొక్క కన్యా రాశి వారికి వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు మీరు వదిలిపెట్టకండి. ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అది మీకు ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక మీరు కోరుకుంటున్నటువంటి జీవితాన్ని మీరు ఇప్పుడు చూస్తారని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఈ యొక్క కన్యా రాశి వారికి వీరి జీవితంలో ఇంతకు ముందు కానీ ఇక ముందు కానీ ఎస్ అనే అక్షరం గల స్త్రీలు పరిచయం అయితే మాత్రం వారితో మీరు అతిగా స్నేహం చేయకండి, అలాగే అతిగా మాట్లాడకండి. ఇలా మీరు చేయడం మీకు అస్సలు మంచిది కాదు. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంటే మిగతా అన్ని విషయాలు కూడా మీ జీవితంలో మీకు అంత మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కన్యరాశిలో పుట్టిన వారు వారి జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూలమైన అంశాలుగా మార్చుకోవడానికి, అలాగే జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందుకోవడానికి మీరు లక్ష్మీదేవి పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ఈ రాశివారు ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన చేయడం కూడా ఎంతో శుభకరమని చెప్పవచ్చు. అలాగే ఈ కన్యా రాశివారు శనివారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా మీరు చేయడం ద్వారా వ్యాపార అభివృద్ధి కోరుకునే ఈ కన్యా రాశి వారికి బాగా వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా కన్యా రాశి వారు ముఖ్యంగా లలిత సహస్రనామం చదవడం వల్ల అత్యున్నతమైన ఫలితాలు లభిస్తాయి. అన్ని విధాలుగా మీకు కాలం అనేది కలిసి వస్తుంది. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి, అలాగే అనాథాశ్రమంలో ఉండే చిన్నపిల్లలకు, వృద్ధులకు మీరు వస్త్రదానం లేదా అన్నదానం చేస్తే మీకు మరింతగా పుణ్యఫలితం ఖచ్చితంగా పొందు తీరుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.